చూసాం ఎందుకంటే మేమంతా ఆంధ్రాలో ఉన్నాం వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో పార్టీలు చూడకుండా కులం చూడకుండా మతం చూడకుండా ప్రజలకు సర్వీస్ చేసిన వాళ్ళం అలాంటి పరిస్థితి మళ్లీ రాకూడదనే జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు మెడికల్ కాలేజీకి శ్రీకారం చుట్టారు ఎందుకంటే వాటితో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉంటాయి కాబట్టి ఎలాంటి వైరస్ వచ్చినా ప్రజల్ని మనం కాపాడుకోవచ్చని ఒక అన్నలాగా ఒక తండ్రి లాగా ఆయన పనిచేస్తే వాటిని పూర్తి చేయకుండా కక్ష సాధింపుగా పది రూపాయలు కూడా వాటికి కేటాయించకుండా ఈరోజు వాటిని తమకు కావాల్సిన వాళ్ళకి అమ్మేసుకుంటూ మళ్లీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు అసలు మొన్ననే ఒక రౌడీ షీటర్కి డబ్బులు తీసుకుని పెరోలు ఇచ్చిందని చెప్పి ఏ విధంగా ఆవిడని అదే పార్టీ వాళ్ళు తిట్టారని మనం చూసాం మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్న ఆవిడ మళ్లీ స్టార్ట్ అయింది జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు విజయవాడలోనే కదా ఉన్నారు ఏ రోజు హైదరాబాదు బెంగళూరు పోలేదే అప్పుడు చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడమ్మా పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడమ్మా లోకేష్ ఎక్కడున్నాడమ్మా ఆ ఐదు సంవత్సరాలు ఎక్కడున్నారమ్మా ఏం చేస్తున్నారమ్మా మీ పార్టీ వాళ్ళు ఈరోజు మాట్లాడుతున్నాం ఈ రాష్ట్రంలో ప్రజలకు కానీ రైతులకు కానీ మహిళలకు కానీ మా పార్టీ నాయకులు మీ రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల కష్టపడినా కానీ ఇమీడియట్ లో ఇమీడియట్ గా క్షణాలి జగన్ గారు వస్తున్నారు మాకు అండగా ఉంటున్నారు రైతులకి అండగా నిలబడి మీ మెడలు వంచి ఏ విధంగా పని చేయిస్తున్నారో ప్రజలు గమనిస్తూనే ఉన్నారు మీరు అధికారంలో ఉండి ఈ రోజుకి కూడా సక్రమంగా మీరు లేరు విజయవాడలో ఫ్రైడే అయితే ఎవరమ్మా హైదరాబాద్కి పోతుంది హైదరాబాద్ పోటాలిక డిప్యూటీ సీఎం పోస్టులు ఎడ్యుకేషన్ మినిస్టర్ పోస్టులు రెవెన్యూ పోస్టులు హోంమంత్రి పోస్టులు సీఎం పోస్టులు ఇచ్చేది ఎవరున్నారు ఫ్రైడే అయితే పారిపోతున్నారు ఎంజాయ్ చేస్తున్నారు వీకెండ్లలో ఫైవ్ స్టార్ హోటల్లో రూములు పెట్టుకుని ఏ విధంగా సెటిల్మెంట్ దందాలు చేస్తున్నారో మీ పచ్చ పత్రికల్లోనే వచ్చాయి టాయిలెట్ ఒకసారి చదువుకోండి మేము రాసింది కాదు మీ పచ్చ పత్రికలు రాసాయి తెలుగుదేశం పార్టీ మంత్రులు ఏ విధంగా హైదరాబాద్ ఫైవ్ స్టార్ హోటల్లో ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఎంజాయ్ చేస్తూ సెటిల్మెంట్లు ఎలా చేసుకుని సంపాదించుకుంటున్నారో మీ పచ్చ పత్రికలు రాసాయి చూసి సిగ్గుపడండి మీరందరూ పారిపోవడం వల్లే ఆ రోజు ఎంజాయ్ చేయడానికి పారిపోవటం వల్లే ఆ రోజు విజయవాడ మునిగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది సక్రమంగా ఈడు ఉండి మంత్రులు ఆఫీసర్లకు గనక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింటే ఎందుకు విజయవాడ ఉంటుంది నిజంగా మీ మంత్రులు సక్రమంగా ఉంటే ఎందుకు ఈరోజు పొగాకు రైతులు ఈ రోజు మామిడి రైతులు ధాన్యం రైతులు పసుపు రైతులు మిర్చి రైతులు ఎందుకు రోడ్ల మీదకి వస్తున్నారు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఈరోజు యూరియా లేదని ఎందుకు రోడ్ల మీద పడిగాపులు పడుతున్నారు ఎండనక వాననక అడ్డదిడ్డంగా పెరిగిన నాయుడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఈ రాష్ట్రంలో రైతుల్ని నిట్ట నిలువన ముంచేసిన దౌర్భాగ్య పరిస్థితుల్లో నువ్వుండి జగన్మోహన్ రెడ్డిని అంటావా నువ్వు యోగో చూసుకోమని ఒక వ్యవసాయ మంత్రిగా ఉండి రైతుల్కి ఈరోజు మద్దతు ధర ఇవ్వలేకపోయినందుకు నువ్వు తీసుకోవాలి నుయ్యో యోగో జగన్ కాదు ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఈరోజు కేంద్రం ఇచ్చిన లక్షల టన్నుల యూరియాని రైతులకి అందకుండా బ్లాక్ మార్కెట్ లో అమ్ముకొని మింగేస్తుంటే దాన్ని కంట్రోల్ చేయాల్సింది పోయి నువ్వు కూడా వాటా తీసుకున్నందుకు నువ్వు గొయ్యో చూసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు కాదు నీ నియోజకవర్గంలో ఇచ్చాపురం గణపతి అనే వ్యక్తి యూరియా దొరక్క తాను సూసైడ్ చేసుకుంటూ ఒక వీడియో సెల్ఫ్ వీడియో పెట్టాడు నీ దౌర్భాగ్యమైన మంత్రి వల్ల ఎలాంటి పరిస్థితి ఆ రైతుకు వచ్చిందో చెబుతూ దానికి నువ్వు నువ్యోగయో చూసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు కాదు మీ శాఖలో ఉన్న అఫీషియల్స్ ఈరోజు రైతులకు సమాధానం చెప్పలేక మీ దోపిడీని చూడలేక కలెక్టర్ ఆఫీస్ ముందర ధర్నా చేశారు సిగ్గు చేటు దానికి నువ్వు నువ్వే పోయో చూసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు కాదు ఈరోజు మీ మీద నమ్మకంతో నూట అరవై నాలుగు సీట్లు పైగా మీకు ఇస్తే ప్రజలు ఆ నమ్మకాన్ని మీ అమ్మకం కోసం మీరు వాడుకుంటున్నారు సిగ్గుపడాలి మీరు ఇప్పటికైనా ఈ జీవోని రద్దు చేయాలి ప్రైవేట్ వాళ్ళ చేతికి పీపీపీ ప్రైవేటీకరణకు మేము ఒప్పుకోము ఎందుకంటే ప్రజలు ఎవ్వరు కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు ఇది ప్రభుత్వమే కట్టాలి త్వరితగతంగా దానికి ఫండ్స్ కేటాయించి కట్టించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం లేకపోతే ప్రజలతో విద్యార్థులతో అలాగే స్వచ్ఛంద సంస్థలతో అందరితో మాతో కలిసి వచ్చి అందరితో కలిసి పోరాటం చేస్తాం న్యాయ పోరాటం కూడా చేస్తాం వదిలిపెట్టేది లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం ఈ రోజు ఎంత దరిద్రంగా తయారైందంటే వీళ్ళు అమరావతి భూములని అమ్మకం పెట్టేశారు వైజాగ్ భూములని అమ్మకం పెట్టేశారు టూరిజం హోటల్ అమ్మకానికి రోడ్లు అమ్మకానికి పెట్టేశారు ఆఖరికి మెడికల్ కాలేజీలను కూడా అమ్మకానికి పెట్టేశారు అంటే వీళ్ళు ఎంత దిగజారిపోయారో ఒకసారి అర్థం చేసుకోండి నాకు సీనియార్టీ ఉంది విజన్ ఉంది నేను సంపద సృష్టిస్తా అన్నాడు రాష్ట్ర సంపదని దోచుకుంటూ సొంత సంపద సృష్టించుకుంటున్నారు తప్ప ఈరోజు మీరు ఎక్కడ రాష్ట్ర ప్రజల కోసం సంపద సృష్టిస్తున్నారు ప్రభుత్వం మీ చేతిలో ఉంది ఏమైనా చేయొచ్చుని మీ ఇష్టానికి చేస్తున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడే ఒక కార్యక్రమం అయినా చేస్తున్నారా ఇవన్నీ అమ్మాల్సిన అవసరం ఎందుకు వచ్చింది పదహైదు నెలల దాదాపుగా లక్ష తొంభై ఏడు వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చిన మీకు వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వని మీకు డెవలప్మెంట్ చేయని మీకు పూర్తి చేయాల్సిన వాటిని కూడా నిలిపేసిన మీకు ఎందుకు లక్షల కోట్లు అప్పు చేయాల్సి వచ్చింది ఆ డబ్బు ఏమైంది ఇంకా ఇవన్నీ ఎందుకు అమ్మకానికి పెడుతున్నారో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन